ఈరోజు 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా సింగరేణి మంచిర్యాల జిల్లా మందమర్రి ఏరియాలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని గనులలో డిపార్ట్మెంట్లో జనరల్ మేనేజర్ కార్యాలయంలో యోగా కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే మందమర్రిలోని జనరల్ మేనేజర్ కార్యాలయంలో అంతర్జాతీయ యోగా కార్యక్రమాలను area general manager G Devender ముఖ్య అతిథిగా విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ మొదటగా అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు ఉద్యోగులకు, అధికారులకు, నాయకులకు, ప్రజలకు తెలియజేశారు. అందరూ కూడా ప్రతిరోజు ఒక గంట సమయాన్ని కేటాయించి యోగా చేసినట్లయితే మీ ఆరోగ్యంతో పాటు మానసిక ఉల్లాసం కలుగుతుంది అన్నారు. ప్రస్తుత కాలంలో ఆరోగ్యంగా ఉంటేనే ఇమ్యూనిటీ పెరగడంతో పాటు ఇన్ఫెక్షన్స్ కూడా రాకుండా ఆరోగ్యంగా ఉంటామన్నారు. కనుక ఉద్యోగులు ఆరోగ్యంగా ఉంటేనే సింగరేణి సంస్థ మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉత్పాదకత రక్షణతో కూడిన ఉత్పత్తిని సాధించుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో SO TO GM Vijayaprasad, AITUC branch secretary Salendra Satyanarayana, Mandamarri area engineer ENM Venkataramana, personnel manager S Shyam Sundar, CMOEI అధ్యక్షులు Ramesh, senior PO Shankar, office HODs అధికారులు, ఉద్యోగులు, యోగా మాస్టర్ ముల్కల శంకర్ పాల్గొన్నారు.
Breathe out. Okay, inhale, గాలి బాగా తీసుకోండి. Stretch, exhale.
ఇకనైనా మారాలన్నా చైతన్య స్ఫూర్తి ఇకనైనా రావాలన్నా, అయినా రావాలన్నా ప్రతి మనిషి ఒక ఋషిగా మారాలి, యోగంలో సుఖశాంతులు తేవాలి. తెరవరా. ఇకనైనా మారాలన్నా చైతన్య స్ఫూర్తి ఇకనైనా రావాలన్నా, అన్న అన్న ఇకనైనా మారాలన్నా చైతన్య స్ఫూర్తి ఇకనైనా రావాలన్నా.
Super sir, super. Right, nice. Next it side మళ్ళీ ఇది టర్న్ చేసుకోండి. ఓకే సార్, చాలు sir. Back full, look up. Virabhadrasan, Virabhadrasan.